Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అండ్ ఈ మండల శాఖ అధికారులు ఏదో ఇక్కడ ఎక్కడ వేసిన చెత్త అట్నే ఉంది. దీనివల్ల చాలా విద్యార్థులకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇబ్బందులు అవుతాయి. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి హెడ్ మాస్టర్ని.
ప్రస్తుతం నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హై స్కూల్ నందు ఉన్నాము. ఈరోజు ఈ యొక్క AISF కార్యదర్శి, జిల్లా కార్యదర్శి ముదిగొండ మురళీకృష్ణ ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు బాత్రూమ్లే కావచ్చు, వివిధ అవి ఇక్కడ చెక్ చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు గురవుతున్నారు విద్యార్థులని వారు ఈరోజు స్కూల్ని సందర్శించడం జరిగింది. జిల్లా కార్యదర్శి ముదిగొండ మురళీకృష్ణ ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు Mudigonda Muralikrishna, all India student federation AISF జిల్లా సెక్రటరీ.
దగ్గరికి రాకండి.
ఈరోజు నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలని సందర్శించడం జరిగింది. విద్యార్థుల్ని సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతుందో గ్రౌండ్ మొత్తం అపరిశుభ్రంగా ఉండి ఇక్కడ పందులు, కుక్కలు రోజు సంచారం చేస్తూ ఉన్నాయి. అందువల్ల ఈరోజు మేము దీన్ని చాలా ఏదైతే ఈ విషయం ఉందో దాని పట్ల చాలా బాధపడాల్సిన అంశం ఇది. ఎందుకంటే విద్యార్థులు ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ ఈ పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల మంచి వాతావరణం కలిగి ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు ఏమాత్రం పట్టించుకోకుండా ఇక్కడ చెత్త చెదారం, గడ్డి, పిచ్చి మొక్కలు అవి ఉన్నప్పటికీ ఈ యొక్క హెడ్ మాస్టర్ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్స్, మరుగుదొడ్లు ఏవైతున్నాయో, మూత్రశాలలు ఏవైతున్నాయో అవి సరిపడలేవు విద్యార్థులకు. సరిపడలేక మరి విద్యార్థులు సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల అవి కంపు వాసన కొడతా ఉన్నాయి. మరి దాన్ని క్లీన్ చేయించాల్సిన బాధ్యత కూడా ఈరోజు హెడ్ మాస్టర్ మీదనే ఉంది. కానీ హెడ్ మాస్టర్ అవి బాత్రూమ్స్ కూడా క్లీన్ చేయించడం లేదు. అట్లాగే పాఠశాలకు సంబంధించినటువంటి ఏవైతే సైన్స్ ల్యాబ్స్ ఉంటాయో సైన్స్ ల్యాబ్లను సరిగా విద్యార్థులు తీసుకుపోవడం లేదు, విద్యార్థులకు ప్రయోగాలు చేయడం లేదు. అట్లాగే ఈ భవనం మొత్తం పాడుబడ్డ యొక్క పసల కొట్టం లాగా ఉంది తప్ప ఎక్కడన్నా పాఠశాల యొక్క పరిస్థితి, ఆ వాతావరణం కనపడతలేదు. ఎందుకంటే ఈ యొక్క బిల్డింగ్ ఏదైతుందో ఆ బిల్డింగ్ పరిశుభ్రంగా లేదు, దానికి ఇంతవరకు సున్నం వేయడం లేదు, కలర్ వేయడం లేదు. అట్లాగే ఇంకా వాటర్ సౌకర్యం సరిగా లేదు.
ఇవన్నీ సరిగా లేకపోవడం వల్ల విద్యార్థులు నానా అవస్థలు పడాల్సి వస్తుంది. మేము విద్యార్థి సంఘంగా ఈరోజు పరిశీలన చేసిన సందర్భంలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చినాయి. కాబట్టి విద్యార్థులు ఈ విధంగా ఇబ్బందులు పడుతుందంటే కారణం ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, తర్వాత ఈ యొక్క విద్యాశాఖ అధికారులు, మండల శాఖ అధికారి కావచ్చు, ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి ఈరోజు ఈ పాఠశాలల్ని మొత్తం సందర్శించాలి. అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి